ఈ డ్రగ్స్ మీద పోరాటానికి పెడల్ అగేనెస్ట్ డ్రగ్ పెడలింగ్ అని ఒక మంచి కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఈ సమాజ నిర్మాణానికి, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తుకి, భవి యువత భవిష్యత్తుకి కూడా వాళ్ళంటూ ఒక సందేశం ఇవ్వడానికి ముందుకొచ్చిన మా పోలీస్ యంత్రాంగానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈ డ్రగ్స్ మీద పోరాటం అన్నది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తేనో తన జరిగేది కాదు. సుమారుగా ఐదు ఆరు డిపార్ట్మెంట్లు కలిపి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దానికి ఎప్పటికప్పుడు మాకు సహాయ సహకారాలు అందిస్తున్న సత్యకుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు డీసీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఏ పోలీస్ ఏ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినా తన వంతు సహాయ సహకారాలు అందించడమే కాకుండా వాళ్ళు వెన్నంటి ప్రోత్సహిస్తున్న మన డీసీపీ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విశాఖ విజయవాడ కమిషనరేట్కి ఒక బ్యూటీనెస్ ఉంది. పోలీసు రెవెన్యూ రెండు కూడా అన్నదమ్ముల్లో పనిచేసే పరిస్థితి ఎప్పుడు కూడా ఈ విజయవాడ కమిషనరేట్కి కనిపిస్తూ ఉంటది. మరి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎప్పుడు కూడా మా సిపి గారు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా చాలా నిబద్ధతతో, చాలా విషయం చెప్పాలంటే చాలా మంచిగా డిజైన్ చేసి ప్రోగ్రామ్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా నేనున్నానంటూ ముందుకొచ్చి మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా దీనికి ప్రోత్సాహాన్ని అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇందాకే నేను చెప్పాను, విజయవాడ ప్రజలు దేనికైనా ముందుంటారు, ముందుకొచ్చి నడిపిస్తారు, మంచి పబ్లిక్ పార్టిసిపేషన్ ఉంటుందని చెప్పాను. దానికి ప్రధానమైన కారణమైన మా ఎంపీ, మా సోదరుడు ఎంపీ కేశినేని చిన్ని గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మా గద్దె రామ్మోహన్ రావు గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈగల్ కార్యక్రమం ద్వారా అనేక అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూనే పోలీస్ యంత్రాంగాన్ని, అదేవిధంగా యువత భవిష్యత్తుని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు నడిపిస్తున్న ఈగల్ ఐసీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అని చెప్పాలి మా సిపి గారి గురించి. ఎందుకంటే ఏ ప్రోగ్రాం చేసినా సక్సెసే. ఎందుకంటే విజయవాడ వేదికగా ఆయన చేసిన అనేక రిఫార్మ్స్ ఈ రోజు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే జిల్లాలోనే మొట్టమొదటిసారిగా అన్ని నియోజకవర్గాల్లోని కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా సర్వైలెన్సెస్ని చాలా ఈజీ చేసి ఎక్కడైనా తప్పు చేసిన వాడు తప్పించుకోకూడదు అని ఒక మంచి కాన్సెప్ట్ మీద దాతల్ని కూడా ముందుకి ఆహ్వానించి ఈరోజు విజయవాడ కమిషనరేట్ అంతా కలిపి సుమారుగా పన్నెండు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన ఘనత కూడా మా సిపి రాజశేఖర్ బాబు గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా డ్రోన్స్ ని కూడా ఈరోజు డ్రోన్స్ ని ఏర్పాటు చేయడం ఒక ఎత్తు అయితే డ్రోన్స్ ని ఆపరేట్ చేయడానికి కూడా మహిళా కానిస్టేబుల్ ని ట్రైన్ చేసి ఈరోజు డ్రోన్స్ ని కూడా ఆపరేట్ చేయడమే కాకుండా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా విజయవాడ అనేసరికి కనకదుర్గమ్మ ఆలయం ఒకవైపు, ఒక పక్క నుంచి అమరావతి దగ్గరలో ఉంటుంది. ఒక పక్క నుంచి విఐపి తాకుడు ఉంటుంది, ఒక పక్క నుంచి భక్తులు తాకుడు ఉంటుంది. ఎన్ని ఎలాంటి అవాంతరాలు వచ్చినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యతను తీసుకోవడం ఒక ఎత్తు. దీనికి వెనకాతల నుంచి సైనికుల్లా పనిచేసే డీసీపీలు ఒకవైపు, ఒకవైపు నుంచి వ్యాఖ్యాతగా ఉన్నప్పటికీ కూడా ఇందాక సత్యకుమార్ యాదవ్ గారు అన్నారు ఫస్ట్ టైం వ్యాఖ్యాత అని. ఆవిడ ఫస్ట్ టైం వ్యాఖ్యాత కాదండి, ఆవిడ ఎప్పటి నుంచో వ్యాఖ్యాతే. ఎంతో మంది పిల్లల భవిష్యత్తును ముందుకు నడిపించిన మా డీసీపీ సరిత గారికి, అదేవిధంగా కృష్ణకాంత్ గారికి, ముఖ్యంగా మా ట్రాఫిక్ డీసీపీ గారికి, ఇంకా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు విజయవాడ కమిషనర్ ఇంత అద్భుతంగా పనిచేస్తుందంటే కమిషనర్ దగ్గర నుంచి కింద హోంగార్డ్ వరకు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆడపిల్లలు ముందుకు వచ్చారు. నిజంగా వాళ్ళందరినీ కూడా చాలా అభినందించాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం వెనకాతల చాలా మంది ఉంటారు. ఇందాక సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అంటే సెలబ్రిటీస్ అన్న పదానికి కొత్త అర్థం తీసుకొచ్చిన మా ఐదుగురు మహిళా మణులకి కూడా, నా సోదరి మణులకి నేను సెల్యూట్ చేస్తున్నా. ఎందుకంటే సెలబ్రిటీ అంటే ఏదో సినిమాల్లోనూ క్రీడాకారుల్లోనూ వచ్చేవాళ్ళు కాదు. సమాజ శ్రేయస్సు గురించి, సమాజ చైతన్యం గురించి పాటుపడే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సెలబ్రిటీ. ఆ ఐదుగురు సెలబ్రిటీస్కి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ తరపున, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆ ఐదుగురు ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కొంతమంది తల్లుల ఆవేదన, ఎంతో మంది తండ్రుల తాలూకా మనోవేదన, నా బిడ్డ పాడైపోతున్నాడే, కళ్ళ ముందు పాడైపోతున్నాడు, నా బిడ్డ ప్రాణాలు వదిలేస్తున్నాడని ఎంతో మంది తల్లిదండ్రుల తాలూకా ఆవేదన, అదేవిధంగా ఎంతో మంది ఆడబిడ్డల తాలూకా మాన మర్యాదలు కాపాడడానికి, ఈరోజు యువత భవిష్యత్తుని ఈరోజు తీర్చిదిద్దడానికి తమ కుటుంబాల్ని సైతం పక్కన పెట్టి, తమ పిల్లల్ని సైతం పక్కన పెట్టి ముప్పై ఐదు రోజుల పాటు గ్రామాల్లో తిరుగుతాం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తాం, మాతో పాటు అడుగు కలపండి, డ్రగ్స్ ను దూరం చేద్దామని సమాజ హితం గురించి పోరాటం చేయడానికి సిద్ధపడిన ఆ ఐదుగురు కూడా ఈరోజు కడలి రేవతి, గుమ్మడి హైమావతి, షేక్ బీబీ శైలజ, షేవు త్రివేణి, వాయిబోయిన ఉషారాణి, ఈ ఐదుగురికి కూడా డిపార్ట్మెంట్ తరపున నేను ప్రత్యేకంగా వాళ్ళ ఐదుగురికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళందరికీ కూడా మీ అందరి తరపున ఒక సెల్యూట్ చేయాలి నేను.